నమస్తే. ఎన్నో విషయాలు అటు ఆధ్యాత్మికంగా, ఇటు హెల్త్ పరంగా, న్యూస్ పరంగా మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు. ఇక ఈ మధ్య కాలంలో మనం గత వీడియోలో కూడా నేను చెప్పాను, కొంచెం హెల్త్ కాన్షియస్ పెరిగిందనే చెప్పాలి ఆఫ్టర్ కరోనా. అది నిజంగా హర్షించదగ్గ విషయమే, అందరం సంతోషించదగ్గ విషయమే. కానీ అలాగే ఆఫ్టర్ కరోనా కాస్త డెత్ రేటు పెరుగుతూ ఉంది. కారణం ఏంటి? ఏం పాటించాలి మరి? పొద్దున్న లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు మనం ఏం చేస్తే ఆరోగ్యంగా ఉంటాం, దాంతో పాటుగా ఆనందంగా ఉంటాం? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు వివరించడానికి ప్రముఖ యోగా గురు అలాగే మనీ పవర్ మాస్టర్ విశ్వక్సేన్ గారు నాతో పాటు ఉన్నారు. న్యూమరాలజీకి సంబంధించి ఎన్నో విషయాలు మనకి వివరిస్తూ ఉన్నారు. మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, మీరు అన్నీ వాచ్ చేయొచ్చు. ఇక ఆరోగ్యానికి యోగా ఏ విధంగా ఉపయోగపడుతుంది, యోగానే ఉపయోగపడుతుందా, ఇంకా ఏమైనా ఆరోగ్య సూత్రాలు చెప్తారు? వీడియో స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఏం చెప్తారు విశ్వక్సేన్ గారు, ఆయన మాటల్లో విందాం. నమస్కారం.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
మీరు చాలా సంవత్సరాలుగా యోగాకి సంబంధించి ఎన్నో క్లాసెస్ తీసుకోవడం ఇవి చూస్తూ ఉన్నాం కాబట్టి నేను చెప్పినట్టుగా ఆఫ్టర్ కరోనా కాస్త హెల్త్ కాన్షియస్ అందరికీ పెరిగిందండి. కాస్త జాగ్రత్తలు తీసుకోవడం, కాస్త జలుబు చేస్తే హాట్ వాటర్ తీసుకోవడం. ఇంతకుముందు కషాయం అంటే చాలా దూరం పరిగెత్తేవాళ్ళు, ఇప్పుడు కషాయం వైపు వెళ్తున్నారు. కాస్త కషాయం కాచుకొని తాగుదాము అని ఆలోచిస్తూ ఉన్నారు. సంప్రదాయం వైపు కాస్త అడుగులు పడుతున్నాయనే చెప్పాలి. అయినప్పటికీ ఇంకా డెత్ రేట్ కూడా అదే విధంగా పెరుగుతూ ఉంది. చాలా హెల్త్ కాన్షియస్, పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్నీ పాటిస్తున్నాం, కానీ ఏమిటి ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. ఏం చెప్తారు మీరు? పొద్దున్న లేచిన బదులు రాత్రి పడుకునే వరకు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే?
ఇప్పుడు పతాంజలి ప్రకారము మనకు ఆయన చెప్పింది ఏంటంటే అండి, ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి యొక్క జీవిత లక్ష్యం ఏంటి అంటే ఆనందంగా, ఆరోగ్యంగా, సంపూర్ణ ఆయుష్తో జీవించడమే.
అవును.
కానీ తల్లిదండ్రులు మంచి శరీరం ఇచ్చినప్పటికీ కూడాను తర్వాత కాలంలో వాళ్ళకుండే హ్యాబిట్స్ వల్ల కావచ్చు, వాతావరణం వల్ల కావచ్చు, వాళ్ళు రోగాల బారిన పడుతున్నారు. అయితే ఒక వ్యక్తి సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే 70% మన ఫుడ్ హ్యాబిట్స్ పనిచేస్తాయండి.
ఓకే.
అంటే డైట్ 70% పనిచేస్తుంది.
రైట్.
ఓన్లీ 30% మాత్రమే మీ ఫిజికల్ ఫిట్నెస్ అండి. అంటే యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, జిమ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, డ్యాన్స్, ఇలా ఏదైనా కానివ్వండి. చాలామంది ఏమనుకుంటారు, మేము బాగానే ఎక్సర్సైజ్ చేస్తున్నాము కానీ మాకు రోగాలు వస్తున్నాయి. మీకు ఫిజికల్ ఫిట్నెస్ 30%ఏ, కానీ 70% మీ డైట్ చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఎప్పుడైతే మనం డైట్ దాన్ని మార్చుకుంటామో ఆటోమేటిక్గా మీరు ఎక్సర్సైజులు చేయకపోయినా పర్లేదు. కాకపోతే ఎక్సర్సైజులు చేస్తే లైఫ్ స్పాన్ పెరుగుతుందండి.
రైట్.
120 ఇయర్స్ ఇప్పుడు బతికున్న ఆయన కూడా చెప్పింది ఏంటి? ఎవ్రీడే ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా మన సెల్స్ యాక్టివ్గా ఉంటాయి, వాటి యొక్క జీవితకాలం కూడా పెరుగుతుంది. కాబట్టి మెయిన్ మన ఫుడ్ స్టైల్నే మార్చుకోవాలి. అయితే మనం ముఖ్యంగా మన మార్కెట్లో కనుక చూస్తే ఎక్కువగా మొత్తం మీరు కనుక చూడండి, బేకరీ ఐటమ్సే ఉంటాయి. ఎక్కువ మంది ఇష్టపడేది బేకరీ ఐటమ్స్. ఈ బేకరీ ఐటెంలో వాడే పిండి ఏంటి? మైదా పిండి. ఎప్పుడైతే మీరు మైదా రిలేటెడ్ ఫుడ్ ఏదైనా తీసుకుంటున్నారనుకోండి, రిలేటెడ్ ఇన్సులిన్ని రిడ్యూస్ చేస్తుందండి, అంటే దాని పవర్ తగ్గిపోతూ ఉంటుంది. ఒక మనిషికి ఏ డిసీజెస్ వచ్చినా కూడా ఫస్ట్ ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉండాలండి. ఇన్సులిన్ కనుక బాగుందంటే అన్ని డిసీజెస్ని కవర్ చేస్తుంది అది. అందుకోసం ఒక వ్యక్తి షుగర్ రానంత వరకు చాలా అదృష్టవంతుడండి. షుగర్ వచ్చిన తర్వాత దాన్ని మెయింటెనెన్స్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎక్కువగా ఈ పిండి పదార్థాలని కనుక మనం తగ్గిస్తే మీరు ఆల్ డిసీజెస్ని కంట్రోల్లోకి తెచ్చుకున్నట్లే. ఒకప్పుడు మనకు సౌత్ ఇండియన్ అంటేనే నార్త్ వాళ్ళు ఒక అవహేళనగా చేసేవాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఒబేసిటీతో ఉంటారు, పిండి పదార్థాలు ఎక్కువగా తింటారు అంటేవాళ్ళు. కాబట్టి మనం తినే ఫుడ్లో ఈ పిండి పదార్థాలు తగ్గించి, నేను పూర్తి మీరు వాడకపోవడం మంచిది కాదని చెప్పడంలో, తగ్గించాలండి. పిండి పదార్థాలు తగ్గించి ఫైబరు, ప్రోటీను, ఫ్యాటు కనుక విరివిరిగా వాడగలిగితే చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. కానీ మీరు తినే ప్రతి ఫుడ్లోనూ పిండి పదార్థమే ఉంటుంది. మీరు చూడండి, మార్నింగ్ టిఫిన్లో ఏం వాడతారు రెగ్యులర్గా? ఇడ్లీ, దోశ, వడ, పూరి, బోండా ఇవే వాడతారు. ఇవన్నీ పిండి పదార్థాలే. వాటి ప్లేస్లో గనక మీరు ఫైబర్ ఫుడ్ వాడారనుకోండి, చాలా చాలా ఎక్సలెంట్ అండి. అంటే మీరు మొలకలు కానివ్వండి, అదేవిధంగా బీట్రూట్, క్యారెట్, కీరా, అదేవిధంగా దోసకాయ కానివ్వండి, నట్స్ కానివ్వండి, ఖర్జూరం కానివ్వండి, ఇవన్నీ మీ బాడీకి చాలా హెల్త్ చేస్తాయండి. అవి తీసేసి ఇవి గనక వాడారనుకోండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి కార్బ్స్ని తగ్గించి ప్రోటీన్, ఫ్యాట్, ఫైబర్ని కనుక విరివిరిగా తీసుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే మనం ఎంత డైట్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నా నిద్ర చాలా పవర్ఫుల్గా ఉండాలండి. చాలామంది నిద్రపోతారు, కానీ ఎంతమంది ప్రశాంతంగా నిద్రపోతారు అది చాలా ఇంపార్టెంట్. మనం కనుక నిద్రపోతున్నప్పుడే మనం రెగ్యులర్గా బ్రష్ చేసుకుంటాం కదా, మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన బ్రెయిన్ బ్రష్ చేసుకుంటూ ఉంటుంది. అంటే మనం పడుకున్నప్పుడు, మనం రెస్ట్లో ఉన్నప్పుడు మన బాడీలో ఉండే సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేది ఆ బ్రెయిన్లో కూడా అంత క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
ఒకరోజు రాత్రి గనక నిద్రపోకపోతే ఆ రోజు అంతా ఆ వ్యక్తి లైఫ్ అస్తవ్యస్తంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి చాలామంది అంటే కొంతమంది నైట్ డ్యూటీలు చేసే వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి తప్పదు, వాళ్ళ ప్రొఫెషన్. కానీ మిగతా వాళ్ళు కూడా ఎగ్జాక్ట్లీగా 6 to 8 hours పడుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
మీ హెల్త్ సీక్రెట్ అంతా మీ స్లీపింగ్లోనే ఉందండి. గుడ్ స్లీప్ ఉండాలండి. కానీ ఎక్కువ మంది రాత్రి పడుకోబోయేంత వరకు మొబైల్ చూస్తూనే ఉంటారండి. ఎప్పుడైతే మనం కంటిన్యూగా మొబైల్ చూస్తూ ఉంటామో మన బ్రెయిన్ ఆ బ్లూ లైట్ని చూస్తే ఇంకా మెలకువగానే ఉంటుందండి. కాబట్టి మీకు ప్రశాంతంగా నిద్ర పట్టాలంటే మీరు పడుకునే ప్లేస్లో లైట్ లేకుండా చూసుకోండి.
ఓకే.
ఫారెన్లో ఒక థెరపీ వచ్చిందండి, రెడ్ లైట్ థెరపీ అని.
ఓకే.
అంటే మీరు పడుకునేటప్పుడు ఆ రెడ్ లైట్ని కనుక వేసుకొని పడుకోగలిగితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇండియాలో ఆ కలర్ థెరపీ ఇంకా డెవలప్ కాలేదండి, అది ఫారెన్లో ఉంది. అదేవిధంగా ఎవ్రీ డే మీరు చూడండి, మీరు ఎంత బిజీగా ఉన్నా మీకోసం ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకోండి.
ఓకే.
ఈ హాఫ్ అన్ అవర్లో మీరు ఎక్సర్సైజ్ అయినా చేయొచ్చు, ఆసనాలు, ప్రాణాయామం, యోగా ఏదైనా చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, జిమ్ చేయొచ్చు, స్కిప్పింగ్ చేయొచ్చు, ఎరోబిక్ చేయొచ్చు, ఏదైనా చేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ చేయాలి.
ఎవ్రీ వీక్లో మినిమం 5 days అన్నా పెట్టుకోండి.
ఓకే.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్సర్సైజ్ లేకపోతే మీ లైఫ్ స్పాన్ తగ్గుతుంది అని గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
అదేవిధంగా ఎవ్రీడే మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా విటమిన్ డి అంటే సన్లైట్ మీ బాడీ మీద వస్తుందా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వీటితో పాటు మనం తినే ఆయిల్స్ ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తాయి.
చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఇన్సులిన్ బాగా రేజ్ అవ్వడానికి కారణము రిఫైన్డ్ ఆయిల్స్. వీటి ప్లేస్లో మనం ఎక్కువగా గనక గానుగ నూనెలు గనక వాడితే చాలా ఎక్సలెంట్. ఇప్పుడు ఒక 15 to 20 years అయిందండి రీఫైన్డ్ ఆయిల్స్ మనకు బాగా వాడుకలోకి వచ్చి.
అవును.
అంతకుముందు 90sలో ఆ టైంలో గానుగ నూనెలు ఉండేది. అవి ఉన్నప్పుడు ఎక్కువగా మీకు హార్ట్ డిసీజెస్ కూడా చాలా తక్కువ. 1 లీటర్ మీరు గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకోవాలంటే మినిమం 400 పడుతుంది. కానీ అదే ఆయిల్ మీరు కనుక మార్కెట్లోకి వెళ్ళి తీసుకుంటే మీకు 150 రూపీస్లోకి వస్తుంది. కానీ మనం ఎన్ని జాగ్రత్తలు పాటించి ఈ ఆయిల్స్ దగ్గర ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అదేవిధంగా విటమిన్ D3 తీసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ మంది ఈ కాల్షియం డెఫిషియన్సీతో మోకాలు నొప్పి రావడం, మోకాలు అరుగుదల రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మందికి డిసీజెస్ రావడానికి మెయిన్ రీజన్, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఒబేసిటీని తగ్గించుకోండి. ఫస్ట్ అదే చూస్తారండి. మీకు ఏ డిసీజెస్ అయినా రానివ్వండి, ఫస్ట్ మీ బిఎంఐ చెక్ చేస్తారు. అంటే మీ మీ బాడీకి తగ్గట్టు మీరు వెయిట్ ఉన్నారా లేదా, ఆ వెయిట్ కనుక కరెక్ట్ ఉంటేనే మీరు ఏ డిసీజ్ ఉన్నా చాలా త్వరగా తగ్గిపోతారు.
ఎంత వెయిట్?
కాబట్టి స్థూలకాయ ఇండియాను పీడిస్తుంది ఒబేసిటీ అండి. ఒబేసిటీ తగ్గించుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. రోజు మీకు వీలుంటే ఒక 10,000 అడుగులు వేయండి. నడక చాలా చాలా మంచిది. ఇటువంటి రూల్స్ కనుక మనం ఫాలో అయ్యి హెల్త్ని కాపాడుకోగలిగితే మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు, ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారండి.
చాలా అంటే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందరికీ తెలిసినవే అని మీకు అనిపించవచ్చు, కానీ ఎంతవరకు పాటిస్తున్నాం అనేదే చాలా పెద్ద ప్రశ్న. ఏ రోజు మిస్ కాకుండా ఈ ఆరోగ్య సూత్రాలని పాటించే ప్రయత్నం చేయండి. రిజల్ట్ 100% ఉంటుంది. ఇప్పుడు విశ్వక్సేన్ గారు ఏదైతే చెప్పారో ఆరోగ్యంగా, ఆనందంగా, పూర్ణ ఆయుష్తో ఉంటారు. అది చాలా ఇంపార్టెంట్. అర్ధాయుష్ అనేది ఈ మధ్యకాలంలో చాలా వరకు వింటున్న పదం, బాధాకరం కూడా. ఏమంటారు? నాతో మీరు ఏకీభవిస్తే ఖచ్చితంగా ఇక నుంచి ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.